హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో సమ్మర్ స్పెషల్ రెసిపీ మామిడికాయ పప్పు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. మామిడికాయ పప్పు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తూ ఉంటారు కదా. జనరల్గా అయితే కందిపప్పుతో చేస్తూ ఉంటారు. మేము ఎక్కువ శాతం పెసరపప్పుని యూస్ చేస్తామండి. దాంతో కూడా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చేయటం కూడా చాలా సింపుల్ అండ్ టేస్ట్ కూడా అంతే రేంజ్లో ఉంటుంది. ఇది వచ్చేసి మా అమ్మ ఏ విధంగా చేస్తుందో ఆ విధంగా నేను ఈరోజు ట్రై చేశాను. ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాసెస్ ఫాలో అవుతూ ఉంటారు కదా. ఇది వచ్చేసి మా అమ్మ ఏ విధంగా చేస్తుందో అలా చేసిన రెసిపీ మీరు తప్పకుండా ట్రై చేయండి, బాగుంటుంది. దీనికోసం ఒక కుక్కర్ గిన్నెలో హాఫ్ కప్ పెసరపప్పు తీసుకొని వీటిని 2 సార్లు మనం కడుక్కోవాలి. ఎందుకంటే పెసరపప్పు కలర్ ఏదైనా ఉంటే కనుక ఇలా వాష్ చేసినప్పుడు ఆ కలర్ అంతా పోతుంది. దీంట్లోనే ఒక కప్పుకి 2 కప్పుల వాటర్ పోసుకుంటాం కదా, ఆ రేషియోలోనే వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు బాగా పుల్లగా ఉన్న మామిడికాయని తీసుకోవాలి. మామిడికాయ ముచ్చుకనైతే కట్ చేసుకొని ఇలాగా పీల్ తీసేసుకోవాలి. మామిడికాయ పులుపుని బట్టి మనం పులుపుని యాడ్ చేసుకోవాలి. పప్పు తీసుకున్న క్వాంటిటీని బట్టి పులుపుని బట్టి మనం మామిడికాయని వేసుకోవాలి. ఇది వచ్చేసి చాలా పుల్లగా ఉంది. నాకు తీసుకున్న పప్పుకి హాఫ్ పోర్షన్ అయితే వేసాను. దీంట్లోనే 2 పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసి వేసుకోవాలి. 4 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా జీలకర్ర, 2 కరివేపాకు రెమ్మలు ఇలాగా తుంచేసి వేసుకోవాలి. అదేవిధంగా ఫైనల్గా 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి మూత పెట్టేసి మనం స్టవ్ని వెలిగించి 5-6 విజిల్స్ వచ్చేంత వరకు మనం పప్పుని ఉడికించుకోవాలి. ఇలా ప్రెషర్ అంతా పోయిన తర్వాత మనం కుక్కర్ మూతని ఓపెన్ చేసేసి పచ్చిమిరపకాయలు వేసాం కదా, వాటిని తీసేసుకోవాలి. ఎందుకంటే పప్పుని మ్యాష్ చేసినప్పుడు పచ్చిమిరపకాయలు కూడా నలిగిపోయి బాగా కారం ఎక్కువ అవ్వకుండా ఉండటం కోసం ఇట్లా అయితే తీసేస్తాను. దీంట్లోనే కొద్దిగా వాటర్ పోసుకొని పప్పునంతా మెదిగించుకోవాలి. ఇలా అయిన తర్వాత స్టవ్ పైన పెట్టేసి మరలా స్టవ్ వెలిగించి దీంట్లో కొద్దిగా వాటర్ పోసుకొని దీంట్లోనే ఇప్పుడు రుచికి సరిపడా కారం, ఉప్పు, పసుపు వేసేసుకోవాలి. పసుపు, ఉప్పు, కారం ఇలా వేసేసుకున్న తర్వాత వీటన్నిటిని తిప్పేసుకోవాలి. పప్పులో కలిసే విధంగా తిప్పేసుకొని ఇది 5 నుండి 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా బబుల్స్ వచ్చేలాగా ఉడుకుతూ ఉన్నప్పుడు మరొక స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ హీట్ చేసేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని దోరగా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో ఇంగువ వేసుకోవాలి. పప్పులో ఇంగువ వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది. ఇలా మొత్తం పోపు ఫ్రై అయిన తర్వాత ఇలాగ మనం పప్పుని దీంట్లో వేసేసుకోవాలి, పోపులో వేసేసుకోవాలి. దీన్నంతా కూడా ఒకసారి కలదిప్పుకోవాలండి. ఇలా మనం కలదిప్పేసుకున్న తర్వాత ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. చాలా టేస్టీగా ఉండే ఈ పప్పు మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సమ్మర్లో అంటే మనకి మామిడికాయలు ఎక్కువగా వస్తాయి కాబట్టి ప్రతి ఒక్కరూ చేసుకుంటూనే ఉంటారు. అండ్ ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్ ఫాలో అవుతారు కాబట్టి ఈ నేను చేసే విధానం మీకు నచ్చితే ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. Thanks for watching.